Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు Kavali బీచ్కి మేము వచ్చాము. మా పిల్లలు, పెద్దలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేసాము ఇక్కడికి. మనయ్య, మా బ్లెస్సీ, మా ఐషు, వీళ్ళ కోడళ్ళంతా, మా మైత్రి, మా పాప మైత్రి, లచ్చికాంత, మా అక్కోళ్ళ అమ్మాయి. ఇక్కడ మేము బీచ్లో పిల్లలందరినీ తీసుకొచ్చేసి ఎంజాయ్ చేద్దామని ఇక్కడికి వచ్చేసాము. అటు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మధ్యలో ఎట్లా ట్రైన్ ఇక్కడ దిగాం కాబట్టి Kavali స్టేషన్లో ఒకసారి మనము ఇలా బీచ్ చూసుకొనేసి వెళ్దామని, పిల్లలకు కూడా టైం పాస్ ఉంటుంది అనేసి మేము ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఇక్కడ రూములు కూడా ఉన్నాయి చూడండి. వన్ డే కూడా ఉండొచ్చు మనం ఇక్కడ, మంచిగా టైం పాస్ చేయొచ్చు. ఇక్కడ షాప్ కూడా ఉంది. అన్ని వాటర్ బాటిల్స్ కనుక పిల్లలకు స్నాక్స్ అవి ఇవన్నీ తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మనం బీచ్లోకి వెళ్ళిపోదాం. కొంచెం పిల్లల్ని కొంచెం సరదాగా ఆడిపిద్దామనేసి బీచ్ దగ్గరికి వెళ్ళాలి. బీచ్ దగ్గరికి వచ్చేసాము. చూడండి ఎన్ని పడవలు ఉన్నాయో, చాలా బాగుంది ఇక్కడ. మా పిల్లలంతా వచ్చేసారు బీచ్ దగ్గరికి, ఆడుకుంటున్నారు చూడండి. ఇక్కడ నుంచి అక్కడ దాకా కూడా చాలా దూరము, ఒక అర కిలోమీటర్ దాకా మనకి పడవలు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం వాళ్ళు ఈ మధ్య అంతా చేపల వేటకైతే రాలేదంట. అడిగితే ఈ రోజే వీళ్ళు వచ్చారంట. కానీ ఇందాక ఒక చాలా చేపలు వచ్చాయి, తీసుకెళ్ళిపోయారు.
అమ్మమ్మ, నాన్న నీళ్ళలో పడేసి
తీసుకెళ్లారు చాలా చేపలు. ఇప్పుడు నేను అది వీడియో తీద్దామని మీకు వీడియోలు చూపిద్దామని అనుకునే లోపు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు చేపల్ని. పడవలు అయితే వెళ్తున్నాయి లోపల చూడండి. రెండు పడవలు ప్రస్తుతానికైతే సముద్రంలోకి వెళ్ళాయి. వాళ్ళు ఇట్లా బయటకు వచ్చిన తర్వాత అడిగి మనల్ని ఏమన్నా ఎక్కించుకుంటారా ఏంటి అనేది కూడా అడగాలి. ఎండగా ఉంది కొంచెం, ఒక 4 గంటల టైంలో అయితే చాలా బాగుంటుంది. ఇంకొక పక్కన సెర్ర సెర్లాడుతుంది ఎండ. అసలు ఇంకా ఎండలు అయితే ఇక్కడ తగ్గలేదు మన ఆంధ్రాలో. సరే దరు మా పండుగ అయితే తడిసాడు, వాడు సెటప్ తీసుకున్నాడు.